స్వతంత్ర భారతమా, స్వరాజ్య భారతమా? డెబ్బై తొమ్మిది ఏళ్ళు నిండా నిండిన నా దేశానికి ఇంకా కులం మతం అంటగట్టే నాయకులు, ప్రాంతం భాష అని వేరు చేసి కొట్టుకు చచ్చే జనాలు, ఓవైపు నిరుద్యోగం, మరోవైపు నిరంకుశత్వం. ఎన్నో పోరాటాలు చేసి నెత్తుర్ని చిందించిన యోధుల్ని మరిచిన జనం, కనీసం పోరాటం అంటే ఏంటో తెలియని నాయకులకు జెండా మోస్తున్న ప్రజానికం. ఇది వన్ డే మాత్రం కాదు, వందే మాతరం అని తెలుసుకో. ఈ దేశం బ్రిటిష్ వారి పాలన నుండి విముక్తై డెబ్బై తొమ్మిది ఏళ్ళు. కానీ ఈ దేశం ఇంకా కులం, మతం, ప్రాంతం, భాష అంటరానితనం నుండి ఇంకా విముక్తి కాలేదు. ఈ దేశ జనానికి ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి దేశంపై ప్రేమ పెరిగి పదిహేను పొద్దున జెండా పతాక స్థాయికి చేరే వరకు మసకబారుతుంది. ఈ రోజు ఒకరికి బ్రతుకు తెరువు దొరుకుతుంది, మరొకరికి బ్రతుకు పోరాటానికి సెలవు దొరుకుతుంది. రోడ్ల మీద సిగ్నల్స్ దగ్గర ఐదుకి పదికి దేశ జెండాల్ని అమ్ముకొని బ్రతికేవారు కొందరైతే, ఆ జెండాని ఛాతీకి పెట్టుకొని తిరిగేవారు కొందరు. స్వతంత్రం అనే పేరుతో దేశపు జెండాను ఎగరవేసేవారు ఎందరో, కానీ పేదల ఆకలి తీర్చేవారు కొందరే. ఈ దేశ తలరాతలు మార్చే ప్రజానాయకులే ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తూ మేము గొప్ప అంటే మేము గొప్ప అని కాలర్లు ఎగరవేసేవారే, కానీ దేశ అభివృద్ధి కోరేవారు కొందరే. ప్రజా ప్రతినిధులుగా ఉండాల్సిన వాళ్ళు రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాగుతున్నారు. ఎంతో చరిత్రన ఈ దేశాన్ని డబ్బుతో కప్పెట్టేస్తున్నారు. నిలువెత్తు నిజాన్ని నిప్పెట్టి కాలుస్తున్నారు. ఒక్కరోజు ఇన్స్టాలో పోస్ట్ పెట్టి, ఫేస్బుక్ లో స్టోరీ పెట్టి, వాట్సాప్ డీపీ మార్చే తతంగం కాదు స్వతంత్ర్యం అంటే. ఒక్కరోజు నీ గుండెల మీద గుండు పిన్ను పెట్టి గల్లా ఎగరేసే రోజు కాదు ఈ స్వతంత్ర్యం అంటే. నీ గుండె లోతుల్లో నిండాల్సింది, నీ గొంతు పగిలేలా చెప్పాల్సింది మేరా భారత్ మహాన్ అని. ఈ దేశం మారాలంటే మారాల్సింది రాజకీయ పార్టీ కాదు, గవర్నమెంట్ కాదు, రాజకీయ నాయకుడు కాదు, కేవలం నువ్వు, నువ్వు మాత్రమే. నువ్వు మారితేనే ఈ దేశం మారినట్టు, అప్పుడే ఈ దేశానికి నిజంగా స్వతంత్రం వచ్చినట్టు. జై హింద్.